పార్టీ కోటా మెలిక, బీసీలకు ధోకా. 42% బీసీ రిజర్వేషన్ల హామీకి మరోసారి సర్కారు తూట్లు. పంచాయతీ ఎన్నికల్లో పార్టీ పరంగా కోటా అమలుపై డ్రామా. పార్టీ గుర్తులపై జరగని ఎన్నికలకు పార్టీ కోటా అంటూ బిల్డప్. కాంగ్రెస్ పార్టీ టికెట్ల కోటాపై కేబినెట్లో తీర్మానం ఎందుకు ప్రశ్నిస్తున్న బీసీ సంఘాలు. కాంగ్రెస్ సర్కారు దగాపై ఆగ్రహం. అదే చెప్తున్నా నేను, పార్టీ పరంగా ఇచ్చేదానికి క్యాబినెట్ మీటింగ్ ఎందుకు అంటున్నా. అంత మొత్తం నిజంగా ఎంత కుట్ర జరుగుతుందంటే బీసీల మీద, బీసీ సోదరుల మీద ఒకసారి గట్టి ఆలోచించాలి. ఆర్థికంగా ఇప్పటిదాకా సామాజికంగానే ఇలా బీసీలని ఎంత అణగదొక్కాలనో, ఎంత మోసం చేయాలనో ఈ కాంగ్రెస్ పార్టీ చేసేసింది. ఎందుకంటే గత 60 ఏళ్ళ నుంచి దాదాపుగా తెలంగాణ రాష్ట్రం అయితేనేది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు కూడా బీసీలను ఎంత, ఒక ఎన్టీఆర్ ఈ విషయంలో మనం ఖచ్చితంగా చెప్పాలి. ఎన్టీఆర్ అనే వ్యక్తి నిజంగా బీసీలకు రాజ్యాధికారంగా సంబంధించి అయితేనేంది, రాజ్యాంగ పరంగా అయితేనేంది, లేకపోతే రాజకీయంగానైతేనేంది, ఎంతోమంది బీసీలను చేరదీసి ఒక ఉన్నత పదవులు ఇచ్చినటువంటి గొప్ప ఘనత ఎన్టీఆర్కే దక్కింది. నిజం చెప్తున్నాను, 100%. లేకపోతే ఎన్టీఆర్ అంటే ఎప్పుడు అప్పుడు కాంగ్రెస్, రెడ్డి కాంగ్రెస్ అనే ఉన్న అగ్రకులాలదే ఒక కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేయాలంటే వాళ్ళకు వెన్ను దన్నుగా ఆ రోజు ఎన్టీఆర్కు వెన్ను దన్నుగా నిలిచింది 110% బీసీ నాయకులే. సరే, వెన్ను దన్నుగా నిలిచిన నాయకులను కూడా ఖచ్చితంగా ఆయన తయారు చేసి ఈరోజు చాలా మంచి పొజిషన్లో, మంచి మంచి పదవులలో ఈరోజు బీసీ నాయకులు ఉన్నారంటే ఆ రోజు ఎన్టీఆర్. ఆ తర్వాత అంతో ఎంతో గట్టిగా సేవ చేసింది, ఎంతో ఎంతో బీసీలకు సేవ చేసింది కేసీఆర్. నిజం చెప్తున్నా, గతంలో ఎంతమంది ఒక పార్టీపరమైన రిజర్వేషన్లకు సంబంధించి అయితేంది, స్థానిక సంస్థలు అయితేనేంది, చాలా వరకు అసలు అనుకున్న దానికంటే ఎక్కువ సర్పంచ్లని, జెడ్పీటీసీలని, లేకపోతే కొత్త నాయకత్వాన్ని తయారు చేయడంలో కేసీఆర్ చాలా ముందున్నారు. చాలామంది పక్క పొంటి ఉన్నటువంటి మంత్రులందరూ కూడా మైనార్టీలకు సంబంధించి అయితేనేంది, పెద్ద పెద్ద పదవులకు సంబంధించి అయితేనేంది, ఎస్సీలకు డిప్యూటీ పదవులు అయితేనేంది, సీఎం పదవులు అయితేనేంది, లేకపోతే కీలక శాఖలకు సంబంధించిన దాంట్లో ప్రతి ఒక్క అంశంలో కూడా ఈరోజు కేసీఆర్, ఆ రోజు ఎన్టీఆర్ ఎంత ఆల్మోస్ట్ ఎంత చేసినో కేసీఆర్ కూడా బీసీ సామాజిక వర్గాలకు, బీసీ సబ్బండ వర్గాలకు చేసిన మేలు నిజంగా మనం మర్చిపోవడానికి లేదు. ఎందుకంటే నేను దీనికి ఒక పచ్చి ఉదాహరణ మీకే చెప్తా. బేసికల్గా ఉమ్మడి నల్గొండ జిల్లా మాది, అంటే ఇప్పుడు సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, తర్వాత నల్గొండ ఉండే. గతంలో ఎక్కడ చూసినా కూడా ఒక నలుగురు ఐదుగురు అన్న బీసీకి సంబంధించినటువంటి నాయకులు కనపడుతుంటే, నోముల భగత్ అయితేనేంది, లేకపోతే అంతకంటే ముందు వాళ్ళ నాన్న అయితేనేంది, ఆ తర్వాత నోముల నరసింహయ్య, ఆ తర్వాత కొంతమంది మన ఎవరు అక్కడ కోదాడ నుంచి ఆయన పేరు బొల్లం మల్లయ్య యాదవ్, రైట్, బొల్లం మల్లయ్య యాదవ్ లాంటి బీసీలు కానీ, ఆ తర్వాత కొంతమంది చాలా మంచి ఒక 7-8 మంది బీసీలు అక్కడ 6-7 మంది బీసీలు కనపడుతుండే కనపడేది ఏది బీఆర్ఎస్ హయాంలో. కానీ కాంగ్రెస్ మొన్న వచ్చిన తర్వాత మొత్తం బీసీలకు సంబంధించి జనరల్ సీట్లలో కూడా మొత్తం రెడ్డిలే, 8 మంది రెడ్డిలు ఆల్మోస్ట్ ఒక రిజర్వేషన్లు పోంగా.
ఒకసారి మీరే ఆలోచించండి, అంటే అగ్రకులాలకు ఎంత పెద్ద పీట వేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని. ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీలకు న్యాయం చేస్తుందంటే ఎట్లా నమ్ముతాం? అసలు పార్టీ పరంగా మీకు ఒకటి అర్థం కావట్లేదు. సింపుల్, మీకు ఒకటి చూపిస్తా. అంటే ఎంత దరిద్రమైన పరిస్థితిలో ఉంటుంది వ్యవస్థ అంటే, పార్టీ పరంగా రైట్. ఇప్పుడు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తే పార్టీ పరమైన రిజర్వేషన్లు అనేది పెద్ద దోకా, గుర్తుపెట్టుకోండి. బీసీలను మళ్ళీ సామాజికంగా కాదు ఆర్థికంగా కూడా వాళ్ళని దెబ్బకొట్టే కుట్ర. ఎట్లా అంటే ఒక గ్రామ పంచాయతీ అనుకుందాం, గ్రామం ఇక్కడ కాంగ్రెస్ నుంచి ఓ బీసీ ఇచ్చిన అనుకుందాం పార్టీ పరంగా, రైట్. దీంట్లో మరి బీజేపీ ఎందుకు ఇవ్వాలి? బీజేపీ సరే వాళ్ళకు పెద్ద దాని మీద ఉంటారు, కానీ ఒక ఓసీకి ఇచ్చిన అనుకున్నాం రిజర్వేషన్లు, ఒక జనరల్ సీట్ గురించి మాట్లాడుతున్నాం మనం. ఒక జనరల్ సీటు, ఒక గ్రామంలో ఉన్నటువంటి జనరల్ సీటు బీజేపీకి ఓటికి ఇస్తే వీడికి అంగబలం, ఆర్థిక బలం, రైట్. ఇక బీఆర్ఎస్ సంబంధించింది, ఈ కాంగ్రెస్ ఎట్లాగో పార్టీ పరంగా ఇచ్చింది కాబట్టి బీఆర్ఎస్ కూడా ఇస్తుంది. కానీ ఈ జనరల్ సీటుల కాడ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఎందుకు ఇస్తారు? ఇప్పుడు ఆడ బీసీని పెట్టాలంటే వీళ్ళు కూడా వాళ్ళు పెట్టిన బీసీ కానీ ఏమంటే బీసీ ఎందుకు పెడతారు? వాళ్ళు వేరే దగ్గర ఇచ్చుకుంటారు కదా, వేరియస్ ప్రాంతాలకు. ఇదే చెప్తున్నా నేను, రైట్. ఇదే అధికారంలో ఉన్నాం బై, మనమే గెలుస్తామని చెప్పేసి ఓ బీసీని ఎగదోయడం, వాడిని తీసుకుపోయి ఆడ పెట్టడం, ఈ అగ్రకులం కూడా ఒకడు ఓసీకి సంబంధించిన దాంట్లో వాళ్ళు రావడం, వాళ్ళు అంగబలం ఆర్థిక బలం చూసుకోవడం, గెలవడం, తర్వాత బీసీలనే ఏమంటారు దాన్ని భుజంలో పెట్టి బీసీనే కాల్చే ప్రయత్నం చేయడం. అవు భయ్ మేము ఇచ్చినాం, మేము బీసీలకే ఇచ్చినాం, కానీ ఆడ మీరు బీసీలకు ఓట్లేయలేదు అంటే అది వేరు కదా. ఇప్పుడు దీంట్లో వ్యవస్థకు సంబంధించి ఓసీ చెప్తున్నా కదా, వాడు ల్యాండ్ లార్డ్ ఉంటాడు, అవన్నీ ఉంటాడు, వాళ్ళు డబ్బులు ఉంటాయి, అవన్నీ పంచి బయటకు వస్తారు. రేపు పొద్దున మళ్ళీ పోయి నేను గెలిచినా కూడా నేనేం చేస్తా పోయి మళ్ళీ పోయి కాంగ్రెస్నే గెలుస్తా అని ఇవన్నీ చెప్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ఎందుకంటే నాయకత్వం అంతా కూడా రెడ్డి నాయకత్వం ఉంటుంది కదా. ఇప్పుడు నిజంగా మీకు ఒకటి చెప్తే పిచ్చి పరిచయం అవుతారు మీరు. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీలో మొత్తం ఎన్ని మండలాలు ఉన్నాయో తీయండి లిస్ట్. మొత్తం ఎన్ని మండలాలలో ఎంతమంది బీసీ అధ్యక్షులు ఉన్నారో ఒకసారి చెప్పండి సీరియస్లీ. పోనీ పార్టీకి సంబంధించిన దాంట్లో ఎంతమంది కాంగ్రెస్ పార్టీలో బీసీకి సంబంధించిన రాష్ట్ర మన ఎవరు మండలాల అధ్యక్షులు ఉన్నారో ఒకసారి లిస్టు తీయండి.
అదే బీఆర్ఎస్ పార్టీలో ఆల్మోస్ట్ 50% పైగా బీసీకి సంబంధించినటువంటి మండల అధ్యక్షులే ఉంటారు. వాళ్ళకి అట్లా ఆ టైంలో అట్లా ఉండే. మొత్తం టోటల్గా నేను చెప్తున్నా కదా, దాదాపు 70% ఓసీ సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళే కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఉంటారు. ఇక తర్వాత అది ఏ పార్టీ పదవులు అయితేనేంది, మార్కెటింగ్ చైర్మన్లు అయితేనేంది, గ్రంథాలయ చైర్మన్లు అయితేనేంది, ఆ తర్వాత మొన్నటిదాకా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఉన్న దాంట్లో వీళ్ళందరూ కూడా రెడ్లకు సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి కార్పొరేషన్లు, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్లు అయితేనేంది, ఆ తర్వాత కొన్ని ఏమంటారు కార్పొరేషన్ మేయర్లు అయితేనేంది, వీళ్ళంతా తర్వాత అక్కడ గెలిచి ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాబట్టి ఇదంతా ఓకే. ఇంత జరుగుతున్నా కూడా మీరు ఎంత జనాలు ఏందో ఒకసారి మన బీసీ సామాజిక వర్గం బాగా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ఎంత దోకా చేస్తుంది తెలుసా? అధికారంలో ఉంటే మాత్రం రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తుంది. అధికారం పోయిన తర్వాత పీసీసీ, అధికారం ఉన్నప్పుడు రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తుంది, పీసీసీ ఎవరికో బీసీ వాళ్ళకి అప్పచెప్తుంది. అధికారం పోగానే మళ్ళా ఎవరిని వాళ్ళని తీసేస్తుంది, బీసీని తీసేసి మళ్ళీ రెడ్డిని ఆడ పీసీని చేస్తుంది. ఇట్లాంటి పార్టీతోటి బీసీలకు న్యాయం జరుగుతుందంటే నమ్మాలా? నమ్ముదామా? ఇంకా సరిపోదా? బీసీల మాన ఏమంటారు దాన్ని, వాళ్ళ పిడికిలితోటి వాళ్ళ యొక్క నమ్మకంతో ఈరోజు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్కి ఎంత తూట్లు పొడుస్తుందో మీకు తెలియదా? వాళ్ళు చేసిన ఇంటర్నల్ సర్వేలో ఏం చెప్పారో తెలియదా? ఇంక అయిపోయింది. జూబ్లీహిల్స్లో గెలవగానే ఇక మాకే అవసరం లేదు పోయి, ఇక కామారెడ్డి డిక్లరేషన్ లేదు, ఏం లేదు, మేము చేయాల్సింది చేసినాం, మేము ఏమంటారు అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కి పంపినాం, ఆర్డినెన్స్ చేసి రాష్ట్రపతికి పంపినాం, వాళ్ళు ఇవ్వలేదు వీళ్ళు ఇవ్వలేదు అంటే ఎవరు ఇవ్వాలి? ఎవరు ఇవ్వాలి? రిజర్వేషన్లు ఎవరు ఇవ్వాలి? నువ్వు ఎవరి మీద పోరాటం, ఎవరి మీద పోరాటం చేయాలి? రేవంత్ రెడ్డి కానీ ఎవరి మీద పోరాటం చేయాలి? ఒకరోజు తూతూ మంత్రంగా పోయి దగ్గర దగ్గర ఒక 50-60 సార్లు పోయిండా రేవంత్ రెడ్డి ఢిల్లీకి? ఒక 60 ఆల్మోస్ట్ అంతే. ఇప్పటికే ఆప్షన్ కొట్టేసిన ఆయన. ఆ 50 సార్లు ఒక్క రోజన్నా బీసీల గురించి మాట్లాడిండా? ఒక్కరోజు తూతూ మంత్రంగా జంతర్ మంతర్ దగ్గర పోయిండు, జరసేపు తైతక్కలకి ఇట్లా ఆడిసేసి వచ్చిండ్రు. వచ్చిన తర్వాత ఏమైంది? దానికి అసలు రాజ్యాంగం పట్టుకొని మీరెంతో మీకంతా, బీసీలంతో బీసీలకంతా అని చెప్పేసి ఇట్లా పట్టుకొని తిరిగే రాహుల్ గాంధీ రాలేదు తెలుసా దానికి? ఏది ఈయన చేసిన ధర్నా, జంతర్ మంతర్ ధర్నాకు. పోనీ 3-4 రాష్ట్రాలలో ఉన్నారు కదా సీఎంలు, ఆ పక్కపంటి సిద్ధరామయ్యనో లేక కర్ణాటకలో ఉన్నట్టున్నాడు, అక్కడ ఏదో జార్ఖండో లేకపోతే అక్కడ ఏదో అరుణాచల్, వాళ్ళే రాలేదా స్వామి? ఓ అఖిలపక్షం తీసుకుపోయేది లేదు. అయితే మళ్ళీ ఏం చేసారు? ఏదో ఇక మా బీసీలు ఉంటారుగా, ఇక ఆర్డినెన్స్ చేయంగానే మా పీసీసీ అధ్యక్షుడు అయితే మహేష్ కుమార్ గౌడ్ అన్న అయితే ఇక రేవంత్ రెడ్డి కాదు ఆయన గౌడిని చేసినాడు. అదొక పెద్ద దరిద్రం మాకు. అది అయిపోయింది. అంత చేసిన తర్వాత నిజంగా పార్టీల పరంగా ఇస్తున్నారు అని చెప్పేసి దాంట్లో ఇప్పుడు క్యాబినెట్లో ఒక సామాజిక న్యాయం ఉండదు. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత బలమైన రాజకీయ వర్గంగా ఉన్నటువంటి యాదవులకు ఒక మంత్రి పదవి ఇవ్వరా అండి? మున్నూరు కాపులకు ఇవ్వరా?
ఏదో మొన్న అసలు దేనికి పనికిరాని ఏమంటారు ఒక ఓటు కూడా రాని అజారుద్దీన్ కూడా ఒక అటో ఇటో ఒక మంత్రి పదవి వచ్చిందే. వీళ్ళ అంటే అస్సలు ఒక మాట మీద నిలబడరని ఓడిపోయిన 2023 అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఎవ్వరు కూడా మంత్రి పదవులు ఇవ్వమని చెప్పేసి వీళ్ళంతా వీళ్ళు ఒక అది పెట్టుకొని సడన్గా తీసుకొని జూబ్లీహిల్స్ రాగానే అజారుద్దీన్ తీసుకొచ్చి ఒక 6 నెలల మంత్రిని చేసిండ్రు. మరి మధుయాస్కి ముందు నుంచి లేడా? షబ్బీర్ అలీ ముందు నుంచి లేడా? వీళ్ళకు పదవులు కాదా? ఎవరున్నా లేకపోయినా పార్టీలు పట్టుకునే ఉన్నారు కదా వాళ్ళు. వీళ్ళంతా పారాచూట్ నాయకులు, కానీ వాళ్ళు అయితే ముందు నుంచే ఉన్నారు కదా. మరి వాళ్ళకేమో పదవులు ఇస్తానికి వర్తించదు, వాళ్ళకేమో పదవులు ఇస్తానికి అదవుతుంది, ఏది పెద్ద అడ్డంకి వస్తుంది, ఏది ఆ డిక్లరేషన్, ఉదయపూర్ డిక్లరేషన్ ఇవన్నీ వస్తాయి. మరి అజారుద్దీన్కి ఇవన్నీ ఎందుకు వర్తించదే? ఓట్ల కోసం ఏమైనా చేస్తారు. అదే బాధ చెప్తున్నాను నేను. ఈ విషయానికి సంబంధించిన దాంట్లో బీసీ సోదరులారా చాలా తస్మాత్ జాగ్రత్త. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆర్థికంగా మిమ్మల్ని మరింత బలహీనపరచడమే ఈ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. మీరు నమ్ముకొని పార్టీ పరంగా రిజర్వేషన్లు నమ్ముకొని అక్కడ ఉన్నటువంటి వేరేటోళ్ళతోటి ఎస్ పోరాడదాం, ఖచ్చితంగా పోరాడాల్సిందే. మన రాజ్యాంగం, మన హక్కు, మనకి ఇచ్చినటువంటి ఏదైతే మనం ఎంతనో మనకంత జనాభా ధామాషా ప్రకారం మనకు రావాల్సిన రిజర్వేషన్లు మనకు రావాల్సిందే. ఎందుకంటే మన ఓట్లతోటి గద్దెనెక్కి అలా మన నెత్తి మీదనే గుడ్డలేస్తాం, మన నెత్తి మీదనే ఏమంటారు దాన్ని చెప్పేసి కొడతామని చెప్పేసి అంత దరిద్రమైన వ్యవస్థలో మనం కూడా ఉండాల్సిన పని లేదు. ఖచ్చితంగా బీసీలకు రిజర్వేషన్లు రావాల్సిందే, దానికి రాజ్యాంగ సవరణ జరగాల్సిందే, దానికి 9th షెడ్యూల్లో పెట్టాల్సిందే. రేపు 42% రిజర్వేషన్లు తెలంగాణ సాధించుకోవాల్సిందే. కానీ దానికి నాయకత్వం వహించేటోళ్ళు ఎవరు? ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమా? ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, మంత్రివర్గమా? కేంద్రంలో ఉన్నటువంటి నేను బీసీని అని చెప్పుకున్నటువంటి మోడీయా? రాష్ట్ర అధ్యక్షుడా? రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడా? వాళ్ళందరూ చేస్తారా? వాళ్ళందరూ ఏంది? ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు, రెడ్లు. వాళ్ళు నీకు ఎలా స్థానిక సంస్థల్లో అడుగుతావు, రేపు చట్టసభలు అడుగుతారో భయ అని చెప్పేసి అంటారు. అంటే మేమే వాళ్ళు ఏం చేయాలని చెప్పి ఎస్ ఎవరికి ఎంత ఉందో అంతే ఉండాలనే ఉద్దేశంతో మనం కొట్లాడే దానికి ఇంత ప్రాసెస్ అంత అవసరమా? నా జయలలిత లెక్క పోయి గట్టిగా పోయి కొట్లాడ నిలబడి నేను ఢిల్లీ నుంచే పరిపాలన చేస్తాను కూర్చొని అంత దమ్ము, అంత ఔదార్యం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉందని చెప్పేసి అనుకోవచ్చా? ఎట్టి పరిస్థితులు లేదు. తస్మాత్ జాగ్రత్త బీసీ సోదరులారా. ఎందుకంటే ఇది మన ఇప్పటికి చాలు, మన సామాజికంగా చేసిన మోసం చాలు, ఇక ఆర్థికంగా కూడా మోసపోకండి. ఖచ్చితంగా ఈ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళ మెడలు ఉంచితే కానీ బీసీ సామాజిక వర్గం అరే నిజంగా కాంగ్రెస్పై కన్నెర్ర చేసిందిరా నాయన అన్నప్పుడు మాత్రమే వీళ్ళకి సోయొస్తుంది. ఆ విధంగా మీరు ముందుకెళ్ళండి, ఆ విధంగా ఆలోచన చేయండి, ఆ విధంగా ఏదైతే ఇటు బీజేపీ మీద అటు కాంగ్రెస్ మీద గట్టిగా ఒత్తిడి తేండి, మా బీసీ రిజర్వేషన్లు సాధించుకోండి. రైట్.